హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను పాలాకు తెల్లగడ్డలు కూర చేస్తున్నానండి. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం పాలాకు కర్రీకి ఏమేం కావాలో నేను చూపిస్తానండి. పాలాకు వచ్చేసి నేను 3 కట్టలు తీసుకున్నానండి. 3 కట్టలు తీసుకొని ఇలాగ నీట్గా వాష్ చేసి పెట్టాను 4-5 సార్లు. ఓకే, తర్వాత మనకి ఇప్పుడు ఏమేం కావాలో చూపిస్తాను. ఒక హాఫ్ కప్ వచ్చేసి నూగులు, ఒక ఫుల్ కప్ వచ్చేసి పుట్నాల పప్పు, ఒక కప్ వచ్చేసి శనగ్గింజలు, తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక 6-7 వచ్చి పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టాను. తెల్లగడ్డలు వచ్చేసి ఇలా వచ్చి పచ్చిగా దంచేసాను. తర్వాత ఇది వచ్చేసి మనం పాలాకుతో కూడా ఫ్రై చేసేస్తాము. ఇది వచ్చేసి తర్వాతకండి. తర్వాత ఆనియన్స్ వచ్చి మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నానండి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వచ్చేసి 1 స్పూన్ తీసుకున్నానండి ఇలాగా. ఓకే, 1 స్పూను. టమాటాలు వచ్చేసి ఒక 2 తీసుకున్నానండి, మీడియం సైజు, ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. ఓకే అండి, ఇప్పుడు మనము పాలాకు సన్నగా కట్ చేసుకొని చూపిస్తానండి ఎలా చేయాలో. ఓకే అండి, చూడండి, నేను కడిగేది ఎందుకు పెట్టలేదంటేనండి, వీడియోలు ఎంత అవుతుంది, టైం వేస్ట్ ఎందుకని పెట్టలేదండి. మనకి ముదిరి ఉంటే కనుక కాడలు వేయకండి, ఇలా లేతగా ఉన్నాయంటే అవి తీసుకోండి. ఎందుకంటే మనకు ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుందండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి పాలకు. నాకైతే అంత ముదిరి లేవు కాడలు, కొంచెం మెత్తగా ఉన్నాయి కాబట్టి నేను అలాగే తీసేసుకున్నాను. కాడల్లో కొంచెం బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను కాడలు కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను. కాకపోతే అవి ముదిరి ఉన్నాయనుకోండి తీసుకోమాకండి, ఎందుకంటే అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఆకైతే తొందరగా మగ్గిపోద్ది కదండి, కాబట్టి కాడలు అయితే తొందరగా లేట్ అవుతుంది. అందుకని కాడలు అయితే నేతగా ఉంటే మాత్రం తీసుకోండి, లేకపోతే వద్దు. ఓకే అండి, చూడండి ఇలా సన్నగా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ చూస్తామండి. ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకుందాం. పల్లీలు వచ్చేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, ఇంత మాత్రం మనకు ఫ్రై అయితే చాలు. ఇప్పుడు పుట్నాలు వేస్తాను. ఓకే అండి, ఇప్పుడు నువ్వులు కూడా హాఫ్ కప్ నువ్వులు వేస్తున్నానండి. అన్నీ మనకు ఆయిల్ లేకోకుండా డ్రై ఫ్రై చేయాలండి, ఆయిల్ అయితే వేసుకోకూడదు.
ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేస్తాము. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇలాగే కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫస్ట్ మనము పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదండి చీలికలుగా, ఇవి వేద్దాం. ఆయిల్ వచ్చేసి నేను 2 స్పూన్లు వేసానండి, ఎక్కువ వేయలేదు. అలాగే ఇప్పుడు మనము తెల్లగడ్డ కూడా వేద్దాము. మనం ఈ కర్రీలో తెల్లగడ్డ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. అట్లని చెప్పి మరింత కాదు, ఒక పెద్ద గడ్డ అనమాట. ఒక పెద్ద గడ్డ వచ్చేసి వేసేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలాగా చూడండి, మనకి ఈ తెల్లగడ్డ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయితే చాలు. చూడు, మంచి స్మెల్ వస్తుందండి. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం పాలాకు వేసేస్తాము. మంట అనేది తగ్గించుకోవాలండి, హైలో పెట్టకుండా. చూడండి, మనం ఎంత వేసాము ఎంత అయిందో, చాలా తక్కువ అవుతుందండి ఆకుకూరలు. అవి క్లీన్ చేసేటప్పుడైతే చాలా ఓ ఎంత ఆకుంది అనుకుంటాము, లాస్ట్ ఫ్రై అయితే ఇక్కడ వచ్చేది ఇంతే. చూడండి, వాటర్ అంతా వదిలేస్తుంది. మనం లైట్గా సాల్ట్ వేద్దాము. ఒక చిటికెడు అంత వేస్తున్నాను, చాలు. చూడండి, వాటర్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక 2 స్పూన్లు మైన, ఎక్కువేం కాదు, చాలు సరిపోతుంది. మనము ధనియాలు మనం ఉచ్చి పచ్చిగా దంచుకున్నాం కదండి, ఇవి వేస్తాం. మనకు లైట్గా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోవాలి. ధనియాలు పచ్చి కదండి, మనం ఉచ్చి పచ్చిగా దంచాం కాబట్టి లైట్గా ఫ్రై అవ్వాలి. ఓకే చాలండి. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం లైట్గా సాల్ట్ వేస్తామండి పైన, ఎందుకంటే ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గుతాయి. మనం ఆల్రెడీ ఆకులు వేసాం కదండి, కాబట్టి చూసుకొని వేసుకోవాలి సాల్ట్. హాఫ్ స్పూన్ వేస్తున్నాం. ఓకే అండి, చూడండి, మనం ఒకసారి మిక్స్ చేసేసి క్యాప్ పెట్టేస్తాం. ఆనియన్స్ మగ్గని నీట్గా. ఓకే అండి, చూడండి, ఆనియన్స్ మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము.
ఒక స్పూన్ వేసానండి అల్లం పేస్ట్, ఎక్కువ వేయలేదు. మనం పచ్చివాసన పోయే వరకు అల్లం పేస్ట్ ఫ్రై చేసుకుందాము. మనం కొంచెం మిరపొడి వేసుకుందామండి. చూడండి, కొంచెం ఎక్కువ వేయలేదండి. ఇప్పుడు మనకు మిరపొడి కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ వచ్చి పసుపు వేస్తాము. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాము. మనం అంతా మిక్స్ చేసుకొని ఒకసారి క్యాప్ పెట్టేస్తామండి. టమాటో ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనము పల్లీలు పుట్నాల పప్పు అంతా చేసాం కదండి, ఆ పేస్ట్ వేద్దాము. నీట్గా మిక్స్ చేసేస్తామండి. ఓకే అండి, వాటర్ వేస్తాము. ఫస్ట్ మనం మిక్స్ చేసుకుందామండి. వాటర్ ఎక్కువైతే ఆపేస్తాము, లేదంటే ఇంకా కొంచెం వేసుకుందాం. ఎందుకంటే మనకు పుట్నాల పప్పు ఉంది కాబట్టి గట్టి పడుతుందండి. కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. మరీ లూజ్గా లేకోకుండా, మరీ తిక్కుగా లేకోకుండా మీడియంగా ఉంటే మనం రైస్లో కలుపుకోవడానికైనా, చపాతీకైనా, పరోటాకైనా, దేనికైనా బాగుంటుంది. దేంట్లో అయినా బాగా తినచ్చండి. ఇది చాలా బాగుంటుంది. చూడండి, ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి. అండి ఇప్పుడు మనం పాలాకు వేసేస్తాము. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పాలాకు కూడా వేసేస్తాము. ఇది ఉడుకుతూ ఉంటుంది, మనం తిరవాతకి వేసేస్తామండి. తిరవాత పెట్టుకోవాలి కదా. ఇదంతా మనం మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం ఆకంతా కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం తిరవాతకు వేసేస్తామండి. ఓకే, చాలండి. ఇప్పుడు మనం ఆయిల్ వేస్తాం కొంచెం. కొంచెం మెంతిపిండి, తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ. ఓకే అండి, చూడండి ఇంత వేస్తున్నాను. ఆల్రెడీ మనం వేసాం కదండి, కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే కొంచెం ఆవాలు, ఇవన్నీ మనం మిక్స్ చేసుకుందామండి. తెల్లగడ్డలు అండి, నేను ఉచ్చిపచ్చిగా దంచి పెట్టాను. ఒట్టి మిరపకాయలు వచ్చేసి ఒక 4 వేసుకున్నామండి. ఇలా మధ్యలోకి తుంచి వేస్తాము. కరివేపాకు వేస్తామండి. తర్వాత కొత్తిమీర కాడలండి, నేను సన్నగా కట్ చేశాను చూడండి. కొత్తిమీర కాడలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయి మొత్తం అంతా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి తర్వాత, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. కసూరి మెతి కొంచెం వేస్తున్నానండి, క్రష్ చేసి కొంచెం మగ్గాలి చూడండి. మనం ఎప్పుడు కూడా తిరగమాత పెడతానే మనం వేసిన వెంటనే క్యాప్ పెట్టేసుకోవాలి, అనేది బయటికి పోకుండా ఉంటుంది. చూడండి, చూసేదానికి ఎమీ ఎమీగా ఎంత బాగుందో పాలాకు తెల్లగడ్డల కర్రీ. చూడండి, మనం ఇందులో మసాలాలు అనేటివి ఏమి యూజ్ చేసాము, ఏమి యూజ్ చేయలేదు కదండి. ఓన్లీ అల్లం తెల్లగడ్డ పేస్ట్, టమాటోస్ అవి మాత్రమే. స్పైసెస్ అనేటివి మనం ఏమీ యూజ్ చేయలేదు. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి పైన. మన కర్రీ రెడీ అన్నమాట. చూడండి, కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. ఎస్, మన కర్రీ రెడీ అండి. చూసారా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి అందరికీ.